అనయ్య, అనయ్య.
ఏంటి తమ్ముడు ఇలా వచ్చావు?
అనయ్య, నాన్న చేదస్తం పెరిగిపోతుంది, నేను చూడలేను, వచ్చి తీసుకెళ్ళిపో నువ్వు.
అదేంటి తమ్ముడు, నేను ఊరు వెళ్తానని చెప్పి 2 రోజులు నీ దగ్గర పంపిస్తే అప్పుడే పంపించేస్తానంటావేంటి?
పద్ద పద్దాక టాయిలెట్ బాత్రూమ్ అని మమ్మల్ని ఇసికించేస్తున్నాడు, నువ్వు తీసుకెళ్ళిపో.
అదేంటి తమ్ముడు అలా అంటావు? మీ ఆవిడ నీతో గొడవ వేసుకున్నట్టే మా ఆవిడ నాతో కూడా గొడవ వేసుకుని నాన్నని మీ ఇంట్లో ఒక నెల మా ఇంట్లో ఒక నెల పెట్టమంటే అప్పుడు నువ్వేం చేస్తావు?
ఏం చేస్తాం, అందరూ చేసినట్టే నేను చేస్తా. అనాథాశ్రమంలో జాయిన్ చేస్తా, లేదంటే రోడ్డు మీద వదిలేస్తా.
భలే చెప్పావు తమ్ముడు. నాన్న మనల్ని ఎలా పెంచాడో మనం ఇప్పుడు నాన్నని అలాగే పెంచాలి. ఎందుకంటే నాన్నది వృద్ధ వయసు, అంటే మన పిల్లల వయసు. మన పిల్లలు మనం వదిలి ఉండగలమా? అలాగే మన నాన్న కూడా మనల్ని వదిలిపెట్టుంటే మనం ఇంత ప్రయోజకులు అయ్యేవాళ్ళం కాదు. అది తెలుసుకో తమ్ముడు ముందు.
నిజంగా నాలాంటి వాళ్ళకి బుద్ధి వచ్చేలా భలే చెప్పావన్నయ్య. నువ్వు ఊరెళ్ళరా, నాన్న నేను నా కంటికి రెప్పలా చూసుకుంటా. అవసరమైతే మా ఆవిడని ఎదిరిచ్చైనా చూసుకుంటా.
మంచి మాట చెప్పావు తమ్ముడు. నీలాగే ప్రతి ఒక్క కొడుకు ఆలోచిస్తే కొడుకుల దగ్గర నుంచి ఏ తల్లిదండ్రులు కూడా దూరంగా.